హాయ్ ఫ్రెండ్స్, నేను మోక్ష కలెక్షన్లో రాఖీ అనేది లాస్ట్ మినిట్లో బుక్ చేశానండి. ఒక ఫైవ్ డేస్ ఉంది అనేటప్పుడు ఆవిడ బాగా రెస్పాన్స్ అయ్యి రాఖీ బుక్ చేశారనమాట. నాకైతే వచ్చేసింది. నేను చాలా టెన్షన్ పడ్డాను, వస్తుందో లేదో ఏంటో అనేది. ఇదిగోండి, పార్సల్ ఓపెన్ చేస్తాను. నాకు ముందు రోజే వచ్చింది అనమాట. కరెక్ట్గా ఎలా ఉందో చూద్దాం. ఫస్ట్ ఒకటి బుక్ చేశానండి, అది కూడా చాలా బాగా వచ్చింది. ఇది కూడా టైం లేదని ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేశాను అనమాట. ఇది చూద్దాం ఎలా ఉంటుందో. ఓకే, మీరైతే ఆవిడ ఛానల్ని విజిట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. రివ్యూస్ చాలా బాగుంటాయి, ఉన్నాయి కూడా. నేను చూసే బుక్ చేసుకున్నాను అనమాట. చాలా బాగుందండి, రివ్యూస్ చాలా బాగుంటాయి. చూడండి, ప్యాకింగ్ అనమాట. మనకి చిన్న డబ్బాతో వచ్చింది. రాఖీ ఏమీ డిస్టర్బెన్స్ కాకూడదు అనమాట. బబుల్ ర్యాప్ కూడా చుట్టి ఇచ్చారు. ఫోటో రాఖీ కస్టమైజేషన్ చేయించాను. తప్పకుండా ఈ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రెస్పాన్సిబిలిటీ అనమాట, ట్రస్టెడ్ పేజీ. మీకు ప్రతి ఒక్కటి వచ్చినంత వరకు కేర్ తీసుకుంటారు. నేను సింగిల్ హ్యాండ్తో చేస్తున్నాను, అంటే ఒక హ్యాండ్తో వీడియో తీసి ఒక హ్యాండ్తో చేస్తున్నాను అనమాట. అందుకు మీకు లేట్ అవుతుంది. ఇదిగోండి, బాక్స్ ప్యాకింగ్తో వచ్చింది. ఓకే, చాలా చిన్న క్యూట్ బాక్స్లో ఇచ్చారనమాట. ఇదిగోండి, చాలా బాగుంది చూడండి, సింపుల్గా నీ.